Sangareddy municipal ఎన్నికల ఫలితాల్లో 14వ వార్డు ప్రజలు స్వతంత్ర అభ్యర్థికి పట్టం కట్టారు. హోరాహోరీగా సాగిన ఎన్నికల బరిలో స్వతంత్ర అభ్యర్థి వెంకటరమణ తన సమీప ప్రత్యర్థులపై ఘన విజయం సాధించి కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. విజయానంతరం వెంకటరమణ మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి ఓటు వేసి గెలిపించిన 14వ వార్డు ఓటర్లకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలకు పలు హామీలు ఇచ్చారు. వార్డు అభివృద్ధి కోసం తాను ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని స్పష్టం చేశారు. తనకు సేవ చేసే అవకాశం కల్పించినందుకు వార్డులోని ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ వార్డును ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తానని, ప్రజల సమస్యల పరిష్కారమే తన మొదటి ప్రాధాన్యతని ప్రకటించారు. వెంకటరమణ విజయం సాధించడంతో ఆయన అనుచరులు మరియు వార్డు ప్రజలు మిఠాయిలు పంచుకుంటూ సంబరాల్లో మునిగిపోయారు.
అందరికీ నమస్కారం. సంగారెడ్డిలోని 14వ వార్డ్ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నాకు ఓటేసి గెలిపించినందుకు మీ అందరికీ నేను నా జీవితంతో రుణపడి ఉంటా. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా నేను రుణపడి ఉంటా. ఇంత భారీ మెజార్టీ ఇస్తానని అనుకోలేదు. ఇంత భారీ మెజార్టీ ఇచ్చినందుకు వారందరికీ నేను కూడా పాదాభివందనం చేస్తూ వారికి ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలని నా కుటుంబ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఈ యొక్క అవకాశాన్ని మీ యొక్క అంకితం ఇస్తూ మీకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.